హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది అడిగారు కదా నైటీలు హోల్సేల్లో వీడియో షూట్ చేయమని. మీకోసమైతే నేను మండపేట వరకు వచ్చానండి. మండపేటలో గొల్లపుంత పెద్ద రామాలయం దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ మనకి పూర్తిగా హోల్సేల్లో దొరుకుతాయండి నైటీలు. సూపర్ క్వాలిటీ. నేను క్వాలిటీ కూడా చూశాను. నైటీలు అయితే చాలా బాగున్నాయి. వీళ్ళకి ద్వారపూడిలో కూడా ప్లాట్ఫామ్ నెంబర్ వచ్చి 108 అండి. మన ఛానల్లోని చాలా మంది వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వ్యాపారం కూడా స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. చాలా మంది నాకు కామెంట్ చేశారు. వీళ్ళు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారండి. వీళ్ళ ఫోన్ నెంబరు వీడియో స్టార్టింగ్ లో ఇచ్చాను చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏ నైటీ ఎంత కాస్ట్ పడింది అన్నది మీకు తెలుస్తుంది.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇక్కడ నైటీలు హోల్సేల్ లో వస్తాయని నాకు తెలిసిందండి.
అవునండి.
ఎంతకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్ నైటీలు?
మేము తక్కువలో అయితే 80 రూపీస్ నుంచి కూడా ఇవ్వగలమండి.
80 రూపీస్, 80 రూపాయల నుంచి.
ఇవ్వగలమండి. అవి సిల్క్లో వస్తాయండి.
సిల్క్లో వస్తాయి.
సిల్క్లో అండి. కాటన్ అయితే మంచివి 130 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
130 నుంచి. ఏంటి సార్ మీరు కట్ చేస్తున్నారు ఇప్పుడు?
130 నుంచి అండి. ఇది నైటీ అండి.
అంటే మీరే నైటీ కట్ చేసి స్టిచ్చింగ్ చేసి సేల్ చేస్తారా సార్?
అవునండి, అవునండి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళే నైటీలు కటింగ్ చేస్తున్నారు.
చేస్తామండి. ఈ రకంగా కట్ చేసి ఇవి స్టిచ్చింగ్ చేయడానికి చుట్టుపక్కల లేడీస్కి ఇచ్చి నైటీలు కూడా మంచి క్వాలిటీ ఐటెంతో వస్తుంది. బాగుంటాయండి. ప్రతి డిజైన్ కూడా అన్నీ బాగుంటాయి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్లాత్ దలసరిగా ఉంది చూడండి.
అదే మీకు ప్రతిదీ కూడా డిజైన్స్ బాగుంటాయండి. డార్క్ చార్ట్ వస్తాయి. మీకు లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. ఐటెంని బట్టి, టేస్ట్ బట్టి పోతూ ఉంటుంది అన్నమాట. కస్టమర్ టేస్ట్ని బట్టి మనం వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ పర్చేజ్ చేసి మనం తయారు చేసి సొంతంగా సేల్స్ పెడతామండి. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసినవండి. ఇవి 30 30 కలర్స్, 30 డిజైన్స్ ఉంటాయండి.
30 కలర్స్, 30 డిజైన్స్.
30 డిజైన్స్ అండి. ప్రతిదీ సింగిల్ వచ్చింది మళ్ళీ రిపీట్ అవ్వకుండా మ్యాక్సిమం పట్టుకెళ్ళిన ప్రతి సరుకు అమ్ముకునే విధంగా బాగుంటుందండి.
నైటీ అయితే ఇక్కడ 120 రూపాయల నుంచి, 80 రూపాయల నుంచి స్టార్టింగ్.
80 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. అవి సిల్క్ వస్తాయి. కాటన్ రేంజ్ అయితే 120 to 130 మధ్యన, 130 స్టార్టింగ్ అండి. మంచి
ఇది వచ్చేసి 130 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉండదండి. మన చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మన దగ్గర పట్టుకెళ్తారు. మోడల్స్ కానీ, ఇందులో కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, బ్రైట్నెస్ కానీ చాలా బాగుంటది. క్వాలిటీగా వచ్చేసి ఫుల్ కాటన్ మేడ్ అండి. వచ్చేసి ఒక డిజైన్ మించి ఒక డిజైన్ ఉంటదండి.
చాలా బాగున్నాయి మేడం. ఎందుకంటే వచ్చిన డిజైన్ అయితే
మళ్ళీ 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 రాదండి మీకు. కలర్స్ కూడా ప్రతి కలరు మీకు షైనింగ్ గా ఆంతది కూడా మీకు.
మీకు ఇక్కడ మండపేటలో కొట్టు షాప్స్ అందరూ కూడా మన దగ్గర పట్టుకెళ్తారండి. చుట్టుపక్కల వాళ్ళు కూడా క్వాలిటీ మంచిదని మరీ మరీ వచ్చి మన దగ్గరే చూసుకుని మరీ పట్టుకెళ్తూ ఉంటారు.
మేడం నాకు ఒక డౌట్ అండి. 130 రూపీస్కి మనం కొన్నాం, మీ దగ్గర మేము 130 రూపీస్కి కొన్నాం కదండి, మేము బయట ఎంత అమ్ముకోవచ్చు మేడం?
అవునండి. మీరు 200 250 దాకా తీసుకెళ్ళొచ్చండి. మేము ప్రతీదీ మోడల్ వైస్ చేస్తాము. ఆ మోడల్‌ని బట్టి మీ ప్రాఫిట్‌ని బట్టి మీరు చేసుకోవచ్చండి.
ఓకే
మా ఇంటి దగ్గరకొచ్చేసి లేడీస్ కానీ, ఇక్కడ లైను తిరిగే వాళ్ళు గానీ, ఎవరైనా సరే మా క్వాలిటీని చూసి, మోడల్ చూసి తను డిసైడ్ చేసుకోవచ్చండి. ఇంత రేట్ వెళ్తదని మీకు తెలుస్తది. గ్యారంటీ అయితే నేను ఇవ్వగలను. క్వాలిటీ వైస్ గానీ, మోడల్‌ని బట్టి మాది మోడల్స్ చాలా మోడల్స్ ఉంటాయండి. మేము చేసిన మోడల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. రేరు మేము చేసి ప్రతీదీ ఒకవేళ మీకు ఇది కావాలి అన్నా కూడా మేము చేసి ఇవ్వగలమండి. ఓకే అండి.
మేడం, మీరు స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం?
11 ఇయర్స్ అవుతుందండి. ఇదే స్టార్ట్.
11 ఇయర్స్ అవుతుంది, 11 సంవత్సరాలు అవుతుంది.
ఆ! అవును. ఖచ్చితంగానండి.
ఈ రోజు సండే అండి. సండే కాబట్టి నేను వీడియో షూట్ చేయడానికి వచ్చాను. వీళ్ళైతే అసలు ఖాళీ ఉండదు. ఇగో లోపల కూడా మనం చూడొచ్చు.
మీరు లోపల కూడా చూడొచ్చు. ఇదంతా మాకు స్టాక్ అండి. ఎవరెప్పుడు ఏమడిగినా మనం స్టాక్ ఇచ్చేలాగా మనం చేసుకొని ఉంచుకుంటాం ఎప్పుడు కూడాని.
స్టాకు వీక్లీ ఎన్ని టైమ్స్ వస్తుంది మేడం?
ఒక 2 టైమ్స్, 3 టైమ్స్ వస్తదండి.
వారానికి 2-3 సార్లు వస్తుందంట స్టాకు.
ఆ!
చూడండి, ఇదంతా స్టాకే మనకి.
వస్తుందండి.
మేడం కాటన్ నైటీలు 120 అని చెప్పారు కదా, అవి చూపించండి.
అవునండి. అవైతే ఇప్పుడు స్టాక్ లేదండి. ఔట్ ఆఫ్ స్టాక్ ఉంది. ఇప్పుడైతే మన దగ్గర ప్రెజెంట్ 180 నుంచి ఉన్నవి.
180 చూపించండి మేడం.
180 అంటే ఇది ఉంది కదండీ! ఇదిమాటండి. మీకు ఫ్రీ సైజ్ ఉంటుంది. Nighty cotton and pure cotton ఇది. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చింది మీకు.
క్లాత్ కూడా చాలా దలసరిగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంది. మేడం ఇది 180 అంటున్నారు కదా, బయట మేము 250 300 అమ్ముకోవచ్చా?
ఖచ్చితంగా అవుతదండి. మీకు
ఇందులో కలర్స్ అవి చూపించండి మేడం.
కలర్స్ అయితే మనకి కట్టొచ్చేసి ఇలాగ 30 ఉంటాయండి పీస్ కట్టకి.
30 నైటీలు ఉంటాయి, 30 కలర్స్ ఉంటాయి.
30 నైటీలు ఉంటాయి. అన్ని కలర్స్ 30 కలర్స్ ఉంటది. మన దగ్గర ఎప్పుడు కూడా చిన్న వ్యాపారస్తులందరూ మన దగ్గర పట్టుకెళ్తూ ఉంటారు హోల్‌సేల్‌కి.
ఓకే,
వాళ్ళకి అన్ని కలర్స్ కలపాలని మేము అన్ని కలర్స్ కలిపి తీస్తాము. ఇది రాకుండా 30 కలర్స్ ఉంటాయండి.
వచ్చిన కలరే రాకుండా 30 కలర్స్ ఉంటాయి. చాలా బాగున్నాయి నైటీలు అయితే.
30 డిజైన్‌లు. మీకు కలర్స్ కూడా చాలా బావుంటాయండి. బ్రైట్‌గా ఉంటాయి కలర్స్.
అవును,
సైజ్ కూడా మీరు ఎక్కడ ఫ్రీ సైజ్ వస్తదండి.
సైజ్ వచ్చేసి మీరు ఎక్కడ తగ్గక్కర్లేదండి.
చాలా పొడవు ఉంది నైటీ.
పొడవు ఉంటది. మీకు గల్లీ కూడా చాలా ఎక్కువ ఉంటది. ఈ లెంత్ కూడా మీకు ఎక్కువ ఉంటదండి. ఇవన్నీ స్టాక్ అండి.
చూడండి, స్టాక్ అయితే చాలా ఉంది.
ఇవి వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మీకు నైటీ ఎదర ఫ్రంట్ వస్తాయి. ఎంబ్రాయిడరీ నైటీస్ మాట. ఈ నెక్ పార్ట్ ఫ్రంట్ వస్తుందన్నమాట అండి. ఇలాగ మనం పీసులు వైజ్గా తీసి ప్రతి నైటీకి ఏ కలర్ మ్యాచ్ అయితే ఆ కలర్ వేస్తూ ఉంటాం అన్నమాట అండి.
నైటీలు కూడా వీళ్ళే తయారు చేస్తారంట. అందుకే మనకి నైటీలు ఇంత తక్కువ కాస్ట్కి వస్తున్నాయి.
మనం డైరెక్ట్ పర్చేసింగ్ కాబట్టి అండి, మనం తక్కువలో వేసుకునే మనం చేస్తామండి ఎప్పుడు కూడాను. ఈ ఫీడింగ్ నైటీస్ అండి. ఈ కలర్స్ బ్రైట్నెస్ చూడండి, మీకు ఒక డిజైన్ నుంచి ఒక డిజైన్ ఉంటుంది. కలర్స్ చూడండి.
మండపేట అండి వీళ్ళది. మండపేట చుట్టుపక్కల హోల్సేల్ షాపుల వాళ్ళు వచ్చి ఇక్కడ కొనుక్కునే షాపుల్లో అమ్ముతూ ఉంటారు. చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళ దగ్గరే తీసుకుని అమ్ముకుంటూ ఉంటారు. చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తున్నాయి నైటీలు. చూడండి, క్లాత్ కూడా ఎంత బాగుందో. నైటీ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా. చూడండి, క్లాత్ కూడా చాలా దళసరిగా ఉంది. మేడం ఇది ఓపెన్ చేయండి. చూడండి, సైజ్ కూడా మనకి పొడవు కానీ వెడల్పు కానీ ఎంత సైజులో ఉన్నాయో, అసలు పెద్ద సైజ్ అన్నమాట. చాలా మందికి షాపుల దగ్గరికి వెళ్తే పెద్ద సైజు నైటీలు లేవంటారు కదా, ఇక్కడ అలా కాదండి. మనకి నైటీ పొడవు ఉంటుంది, వెడల్పు ఉంటుంది. చూడండి, చాలా బాగున్నాయి నైటీలు అయితే. చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయి. వీళ్ళ ఫోన్ నెంబరు కావాలి అన్న వాళ్ళు నాకు కామెంట్ చేస్తే వీళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరే వీళ్ళతో చక్కగా డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు.
అండి చూడండి,
అబ్బా, చాలా బాగున్నాయి నైటీలు అయితే, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చూడండి,
క్లాత్ కూడా మీకు చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇది.
క్లాత్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్లాత్ కూడా చాలా దలసరిగా ఉంది. కలర్స్ కూడా పోవటండి, గ్యారంటీ ఇస్తారు వీళ్ళు. చాలా బాగుంది నైటీ, పొడవు వెడల్పు కూడా ఉన్నది. చూడండి, మనకి ఒకే మోడల్లో ఎన్ని కలర్స్ చూపిస్తున్నారో వీళ్ళు. చూడండి, ఇవి నైటీలు ఒకే మోడల్, ఒకే మోడల్లో ఇన్ని కలర్స్ ఉన్నాయి మనకి. లైట్ డార్క్ కలర్స్ ఇన్ని కలర్స్ ఉన్నాయి.